వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి వేడుకలు వేములవాడ పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, market committee vice chairman Kanikarapu Rakesh, block Congress party అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు చిలక రమేష్, కూరగాయల కొమరయ్య, బింగి మహేష్, పులి రాంబాబు, తోటరాజు, వస్తాది కృష్ణ, అబ్దుల్ రజాక్, ముంజా ఉపేందర్, ముప్పిడి శ్రీధర్, నాగుల రాము, వలి, కోయల్కార మస్తాన్, కొండ శేఖర్, బాబూన్, అంబాటి చందు, మర్రిపల్లి రాజు, అమిలా తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మనం వాళ్ళ ఆశయాల సాధన కొరకు మా కాంగ్రెస్ పార్టీ ముందుండి వాళ్ళ ఆశయ సాధన కొరకే కృషి చేస్తున్నది. రాజ్యాంగం అంటే ఫస్ట్ మన బడుగు బలహీన వర్గాలు మొదటి నుంచి వెనుకబడిన తరగతులను గుర్తించి ఈ రాజ్యాంగం చేస్తుంటే ఇప్పుడు ఈ బడుగు బలహీన వర్గాలు డాక్టర్లు కానీ, మేధావులు కానీ, ఇంజనీర్లు కానీ మన బిఆర్ అంబేద్కర్ గారి చొరవతోనే జరిగిందని చెప్పక తప్పదు. మేము కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ఆశయ సాధనను మనం ముందుగా నడుస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
మన వేములవాడలోని అంబేద్కర్ వర్ధంతి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి ఘనంగా వర్ధంతి జరుపుకోవడం జరిగింది. అదే పూలమాలతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఈ మొన్న మా ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే ఆశీర్ణ గారు కలశ విగ్రహం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇలా వేములవాడ గుడినైతేనేమి, మన రోడ్లనైతేనేమి, బద్దిపోచమ్మ టెంపుల్ అయితేనేమి అన్నీ సక్రమంగా సస్యశ్యామలం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉండి ఒప్పించి మెప్పించి మన అన్న ఈ వేములవాడకు నిధులు తీసుకొచ్చి మన అందరి మన నియోజకవర్గ ప్రజలకు ఇందిరమ్మ ఇల్లే కానీ అన్ని విధాల అన్ని చేసి మన వేములవాడ సస్యశ్యామలం చేస్తుందని మేము కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేసిన మాకు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులర్పిస్తూ, అదేవిధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంబేద్కర్ గారి ఆలోచనతోని ముందుకు పోతున్న తరుణంలో రాబోయే రోజుల్లో కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో బహుజనుల నాయకుడు అంటేనే మన అంబేద్కర్ గారు అని చెప్పక తప్పదు. కాబట్టి రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం వేములవాడ నియోజకవర్గ స్థాయి మా ఎమ్మెల్యే గారు వారు ముందే ఇక్కడ అంబేద్కర్ గారి పెద్ద విగ్రహం 10 ఫీట్ల విగ్రహాన్ని పెట్టడం అది మాకు సంతోషకరం. మా నియోజకవర్గ మా దళిత బిడ్డలందరూ సంతోషకరంగా ఎమ్మెల్యే గారు మేము చెప్పక ముందే మాకు ఇంత పెద్ద విగ్రహం పెట్టడం అంటే మాకు చాలా సంతోషం అని అప్పుడే చెప్పడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ గారి ఆలోచనతోనే మా ఎమ్మెల్యే గారు ముందరికి పోతున్నాడు కాబట్టి బహుజనులకు అంటే బహుజనులు అంటే నిరుపేదలకు 5 లక్షల ఇండ్లు జాగున్న వారికి 5 లక్షలు కావచ్చు, మొత్తానికి జాగా లేక కిరాయికున్న వారికి ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, అట్లాంటి వాళ్ళకే ముందుగా గుర్తించి ఈరోజు 144 ఇండ్లు ఇవాళ ఖమ్మం దగ్గర పార్వతీపురంలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఆశయ సాధనలో మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం నడుస్తామని మరోసారి తెలియజేస్తాం. అందరికీ నమస్కారం.
ఇలా ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి అణగారికైన కులాలను బయటకు తీసి ఇలా రాజ్యాంగంలో పొందుపరిచి ఇలా అసెంబ్లీలో కానీ ఇలా పార్లమెంట్లో కానీ ఉన్నత వర్గాలతోని కూర్చుండే విధంగా ఇలా రచించి ఇలా బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఇలా రాజా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన ఇలా చరిత్ర వారిది. రచించి ఇలా మొత్తం భారతదేశంలో ప్రతి ఒక్క నిరుపేద కూడా ఇలా ఎలాంటి వ్యవస్థ ఉన్నా కూడా వాళ్ళ నిలబడి ఇలా సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీసీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇలా రాజ్యాంగంలో ఇలా కల్పించి వారికి రిజర్వేషన్లు కేటాయించే విధంగా రచించి ఇలా బలహీన వర్గాలను ముందటికి తీసుకొచ్చిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వారి చరిత్ర చూసుకుంటే ఇలా ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఇలా ఎన్నో అవమానాలు పడి ఇలా నా వర్గం కానీ ఒక పేదరిక వర్గం కానీ అలాంటి విధానం లేకుండా ఇలా ముందటి తీసుకొచ్చి రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించి ఇలా అన్ని విధాలా ఇలా ముందటికి పోతురంటే ఒక రాష్ట్రపతి ఇలా బలహీన వర్గాల అభ్యర్థి రాష్ట్రపతి అయ్యారంటే వారి చలవనే అని కూడా చెప్పక తప్పదు. గవర్నర్లు కానీ, రాష్ట్రపతి కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ వారి రిజర్వేషన్ల ద్వారానే ఇలా పొందుపరుస్తూనే ఇలా ముందటికి పోవడం జరిగింది. కాబట్టి వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క బలహీన వర్గాలు ముందట ఉండాలని భావిస్తూ వారి వర్ధంతి సందర్భంగా అందరికీ ప్రత్యేకమైన.